చర్చిలో సుధీర్ రష్మిల పెళ్లిపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్ అలాగే ఇంద్రజ మంచి క్లోజ్గా ఉంటారని మనందరికీ తెలిసిందే. అంతకంటే ముందుగా రష్మి సుధీర్ల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ దాదాపుగా వాళ్ళ లవ్ ట్రాక్ పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి రిమార్క్ లేకుండా సోషల్ మీడియాలోనే కాకుండా బుల్లితెరలో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు కాంచారు వారిద్దరు. ఇక వారిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ జంట ఎప్పుడు ఒకటవుతుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి గుడ్ న్యూస్ రానే వచ్చిందని చెప్పాలి. రష్మి మరి సీక్రెట్గా వెళ్ళి చర్చిలో పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వారు పెళ్లి చేసుకున్నారని తెలియడంతో ఒక్కసారిగా బుల్లితెర మొత్తం షాక్ అయిపోయిందట. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ గారు కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. రష్మి సుధీర్ ఇంత క్లోజ్గా ఉంటారు కానీ ఏ రోజు కూడా నాతోని అలా చెప్పలేదు. మేము ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నామని. ప్రేమించుకోవడం ఎలాగో చెప్పలేదు, కనీసం పెళ్లి చేసుకోవడమైనా చెప్తే మేమందరం వెళ్ళి ఆశీర్వదిస్తాము కదా అని చెప్పి సుధీర్ రష్మిలు చర్చిలో పెళ్లి చేసుకోవడం బాధాకరమైన విషయమే. అందరం ఉన్నాం కదా, ఎవరు లేనట్టుగా వెళ్ళి అలా ఒంటరిగా పెళ్లి చేసుకోవడం బాధాకరం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.